ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేడి పెరుగుతూనే ఉంది. ఇటీవల గోదావరి యాసలో ఒక యువకుడు తనదైన శైలిలో సెటైర్లు పేల్చాడు. ముఖ్యంగా సీఎం ys jagan ప్రజలకు చేసిన మేలును ప్రస్తావిస్తూ tdp అధినేత చంద్రబాబు, జనసేన అధినేత PawanKalyan పై విమర్శలు గుప్పించాడు. ఆ యువకుడు మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా గబ్బిలాల్లా పీల్చేసిన ప్రభుత్వాల తర్వాత ఏపీ జనాలకి ఒక మంచి నాయకుడు దొరికాడ్రా. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి, రైతులకు రైతు భరోసా, ప్రతి పేదరికపు ఇంట్లో సంక్షేమ పథకాలు, ఇవన్నీ జగన్ వల్లే సాధ్యమయ్యాయిరా బాబు అంటూ ప్రశంసలు గుప్పించాడు. అలానే చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను నయవంచకులుగా అభివర్ణిస్తూ, ఒకడు 400 హామీలిచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయాడు. మరొకడు కాస్త సీరియస్గా రాజకీయాల్లో ఉండాలి అనుకున్నాడా, లేక సినిమా డేట్స్ చూసుకోవాలా అని అర్థం కాని స్థితిలో ఉన్నాడు. ఇద్దరూ కలిపి మళ్లీ ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారు అంటూ తనదైన సెటైర్లు వేశాడు. ఆ యువకుడు మాట్లాడుతూ, మేం బుద్ధి లేకుండా ఎవరి మాటనైనా నమ్మే రోజులు పోయాయిరా, చేసేవాళ్లు మేం చూస్తాం, మోసగాళ్లను తిప్పికొడతాం అని తేల్చి చెప్పాడు. ఇటీవల సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్గా మారింది. రాజకీయ నాయకులపై ప్రజల్లో పెరుగుతున్న అవగాహనకు ఇది మంచి ఉదాహరణ అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఏపీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఇటువంటి రాజకీయ వ్యాఖ్యానాలు మరింత వైరల్ కావడం ఖాయం.
అందరూ నమస్కారం అండి. నేనండి ప్రశ్నలు మీరు అడగాలి, పోట్లు నేను పొడవాలి. టీవీ నుండి పొన్నూరు పార్థసారథి మాట్లాడుతున్నా అండి. మరి మనకి ఈ రోజు వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఒరే సారథి, నాయకుడికి నయవంచకుడికి తేడా ఏటో చెప్పరా. అజ్జ బాబోయ్, పెద్ద ప్రశ్న అడిగారు, చెప్తా అనుకోండి. ఇక ఓ పెత్తందారి బిడ్డకి దక్కే విద్యా వైద్య సదుపాయాలు స్టేట్ లో ప్రతి ఇంటి బిడ్డకి సమానంగా దక్కేలా చేసేవాడిని నాయకుడు అంటారండి. ఇక విద్యా వైద్యం ఏమొద్దు, మద్యం ఏమొద్దు అంటూ దేశంలో ఎక్కడా లేని మద్యం పాలసీలు తెస్తాం, మందు బాబులు దాహం తీరుస్తామంటూ అవంచిత అవసరాలకి ఆనకట్ట కట్టేవాడిని నయవంచకుడు అంటారండి. ఇక తన ప్రస్థానాన్ని మొదలెట్టినప్పటి నుండి తన బలాన్ని నమ్ముకుంటూ ఒకటే జెండా ఒకటే ఎజెండాతో ముందుకు సాగిపోతున్న వాడిని నాయకుడు అంటారండి. ఇక తన పార్టీని నిలదొక్కుకోవడానికి పరిస్థితులను బట్టి తనను నమ్ముకున్న వాళ్ళ చేత పలు జెండాలు మోయిస్తూ పలువురి ఎజెండాలు కొమ్ము కాసేవాడిని నయవంచకులు అంటారండి. ఇక వాడు పెద్దింటోడా పేదరికంలో బతుకుతున్నాడా అనే తేడా లేకుండా ప్రతి పిల్లకాయ చేతిలో పుస్తకం ఎట్టి ఆడు బంగారు భవిష్యత్తుకి ఓ బాట చూపేవాడిని నాయకుడు అంటారండి. ఇక అవే పుస్తకానికి ఓ ఎరుపు రంగు పూసుకొని అందులో కొన్ని పేర్లు రాసుకొని పగా ప్రతీకారాలంటూ పనులు మానుకొని తిరిగేవాడిని నయవంచకుడు అంటారండి. ఇక కలిసిన మూడు పార్టీలు, వాళ్ళ కొమ్ము కాసే మీడియా ఛానళ్లు, కాకుల్లా పొడిచే సోషల్ మీడియా సోదరులు, ఇవన్నీ కాకుండా ప్రతి ఆంధ్రుణ్ణి మోసం చేసేందుకు అందమైన అబద్ధాలు, ఇక ఇవన్నీ ఎదుర్కొని ధైర్యంగా నించున్న వాడిని నాయకుడు అంటారండి. ఇక ఆ నాయకుడిని ఓడించడానికి వీటన్నిటిని ఆయుధంగా వాడుకున్న వాడిని నయవంచకుడు అంటారండి. ఇక చివరగా నేను చెప్పేది ఏంటంటే, తనను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరిగేటందుకు ఎదురుగా ఎవరున్నా ఎంతటి వారైనా నిలదీస్తూ ప్రశ్నించేవాడిని నాయకుడు అంటారండి. ఇక తాను కోరుకున్నది దక్కేందుకు ఎంతమందికైనా మాయమాటలు చెప్పి మోసం చేసేవాడిని నయవంచకుడు అంటారండి. ఇక ఇప్పుడు నాయకుడికి నయవంచకుడికి తేడా మీకు అర్థమైనట్టే కదండి. ఉంటాండి మరి.